వనితల్లారా రండి, వరలక్ష్మి మహిమను తెలియండి. శ్రావణమాసం వైశిష్ట్యం వరలక్ష్మి పూజకు బహుశ్రేష్టం. పరితాపంతో ఋషి భృగువు నిన్ను కోరి చేసెను ఈ తపసు. నట్టింటిలో నడయాడమని పుత్రికగా ప్రభవించమని. తపమును మెచ్చిన శ్రీలక్ష్మి ప్రసరింపజేసెను తన రశ్మి. భార్గవిగా మరి భాసించి వరలక్ష్మి పేరున విలసిల్లి. శ్రావణమాసపు శుక్లపక్షమున కలశను పెట్టి నిన్ను పిలిచి కామ్య వ్రతమును చేసేరు, వరలక్ష్మి వ్రతముగ తెలిపేరు. వనితల్లారా రండి, వరలక్ష్మి మహిమను తెలియండి. శ్రావణమాసం వైశిష్ట్యం వరలక్ష్మి పూజకు బహుశ్రేష్టం.